హలో, ఈరోజు ఒక తమాషా అయిన వివరణ చూసుకుందాం. సాధారణంగా పది పన్నెండేళ్ల వయసులో అది ఆడపిల్లలైనా మగపిల్లలైనా శారీరక మానసిక ఎగుదల ఎదుగుదల చాలా వేగవంతంగా ఉంటుంది. ఒక ముప్పై సంవత్సరాల క్రితం కానీ తీసుకుంటే బాగా ఆటపాటలతో వాళ్ళకున్న కళా చేతనంతో ఆర్ట్సు, డ్రాయింగ్, సింగింగ్, డ్యాన్సు అంటే భరతనాట్యం, కూచిపూడి ఇలా రకరకాల వాటిలో ప్రవేశం పొంది మానసికంగా, శారీరకంగా ఎలా దృఢంగా ఉండాలి, ఎలా తనను తాను నియంత్రించుకోవాలి, శరీరంలో కలిగే భిన్నమైన మార్పుల్ని తనలో తానుగా ఎలా వాటి నుంచి సమర్థించుకుంటూ రావాలి, ఒక నిర్మాణాత్మకమైన జీవనశైలి ఉండేది. అది ఏం దురదృష్టం, ఇప్పుడు ఒక చదువు తప్ప ఇంక ఎవరికి ఏది లేదు జీవన గమ్యం అన్నట్లుగా సరిగా మాటలు రాని పిల్లలప్పటి నుంచి స్కూల్లో పడవేసి వాళ్ళకి అసలు ఉత్సాహంగా, ఉల్లాసంగా అనే ఒక విషయం మనసుకు కానీ శరీరానికి కానీ ఉంటుందనే పరిచయం లేకుండా, ఎలా అంటే మట్టిలో ఆడుకోవడం, స్వేచ్ఛగా ఇరుగు పొరుగు పిల్లలతో కలిసిమెలిసి తిరగడం, ఒక స్నేహ వాతావరణం, ఒక వైరం ఎలా వస్తుంది, దాన్ని ఎలా సమసిపోయేలా ఉండి మళ్ళీ తిరిగి స్నేహాన్ని ఎలా నిలబ నిలబెట్టుకోవాలి, అసలు ఇటువంటి ఇదే లేదు. అది ఏదో తెలుగులో ఒక సామెత చెప్తారు, బుజ్జి నా బొజ్జు శ్రీరామ రక్ష అని. తమ తమ పిల్లలకి ఏం కావాలో వాళ్ళకి అన్నీ వీళ్ళే తల్లిదండ్రులే సమకూర్చేసి వాళ్ళని తమ కళ్ళ ముందే ఏదో తొట్టిలో చెట్టును పెంచుకున్నట్టుగా పెంచేసి ఒక్కసారిగా సమాజంలోకి వదిలేయాలనేటువంటి ఒక నేరో థింకింగ్ వచ్చేసింది. అది ఎక్కడి నుంచి మొదలైందో తెలీదు. ఆర్థిక అసమానతలు అనేవి ఉన్నాయో లేదో నాకు తెలియదు, కానీ ఒక పిల్లల్ని చదివించడం అనే విషయంలో మాత్రం ఉన్నవాడు లేనివాడు అనే భేదం లేకుండా ప్రతి ఒక్కరూ ప్రైవేటు విద్యనే ఎక్కువ అభ్యసిస్తున్నారు. దురదృష్టం ఏంటంటే నిన్న ఒక స్కూల్ టీచర్తో మాట్లాడాను, ఊర్లు పేర్లు ఎందుకులేండి. ఆయనైతే సార్ ఆరు మంది స్టూడెంట్స్ ఉన్నారు, అది కూడా ఇప్పుడేదో ప్రాథమిక విద్యాలయాల్ని ఒకటి రెండు మూడు తరగతుల వరకు ఉంచేసి నాలుగైదు తరగతులు హై స్కూల్కి మార్చడం, లేదు ఒకటి రెండు ఉంచి మూడు నాలుగు ఐదు మార్చేయడం, ఏదో స్ప్లిట్ చేశారంట. దాంతో ఆయన చెప్పుకుంటూ వచ్చాడు, ఆరు మంది స్టూడెంట్స్ ఉన్నారు, నా క్యాలిబర్తో ఇప్పుడు పద్నాలుగు మందిని చేశాను.
ఎలాగైనా నెక్స్ట్ ఇయర్‌కి నా దగ్గర చదువుకున్న ఈ రెండవ తరగతి పిల్లవాడిని తీసుకెళ్ళి నాలుగవ తరగతి ఇంగ్లీష్ పుస్తకం ఇంకా చాయి చేర్చదలచిన పిల్లల తల్లిదండ్రుల వద్ద చదివిచ్చి, ఈ పిల్లవాడు ఎంత బాగా చదువుతున్నాడు చూడండి అని ఒక డెమోలాగా ఇచ్చి, ఆ తతిమ్మ పిల్లల్ని కూడా స్కూలుకి వచ్చే ప్రయత్నం చేయాలని అనుకుంటున్నాను అని చాలా నిస్సహాయంగా చెప్పాడు. మరి ఏమవుతుందండి ఆ స్ట్రెంగ్త్ ఇంకా తగ్గిపోతే అంటే, ఆరు మంది ఉంటే పూర్తిగా స్కూల్‌ని ఎత్తివేస్తారండి. ఇంక అవసరం లేదు. అక్కడ ఎవరు విద్యార్థుల సంఖ్య లేదని. అదే ఐదో తరగతి వరకు ఉంటే నలభై ఆరు మంది దాకా ఉన్నారు సార్ స్ట్రెంగ్త్. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. చీలిక ఏర్పరిచిన తర్వాత రెండు తరగతులు అనుకుంటా. ఒకటి రెండు తరగతులే అనుకుంటా ఉండేది ఆ స్కూల్‌కి. ఎంత దౌర్భాగ్యం అంటే దీని మీద ఒక ఇది చెప్తాను. ఒక పదిహేను, పదహారు సంవత్సరాలు పదహారు సంవత్సరాల క్రితం నా తే స్నేహితుడు మృదంగం వాయిస్తాడు. వాళ్ళు టీటీడీ తరఫున ఈ ధర్మ ప్రచార పరిషత్ ఉంటుంది కదా టీటీడీ. హరికథా కాలక్షేపాలు ఊరూరా చేయించాలని ఒక నిర్దేశకత్వం నిర్వహించింది టీటీడీ. అప్పుడు నా స్నేహితుడు చెప్పుకొచ్చిన సంఘటన ఇది కూడా. వీళ్ళు ఈ మృదంగ విద్వాంసుడు, ఒక హరికథకుడు, ఒక వయలిన్ను, ఇంకొకరు ఆ తాళం వేసేవాళ్ళేమో. మొత్తం ఒక నలుగురు వ్యక్తులు. ఒక పల్లెటూరికి వీళ్ళకి హరికథ చెప్పడానికి ఆజ్ఞ జారీ చేయడం అయింది. సాయంత్రం ఏడున్నర, ఏడు ముక్కాలకి చేరవలసిన చోట దిగారు. ఒక ఎద్దుల బండి వచ్చింది. ఒక వ్యక్తిని మీరేనా హరికథ చెప్పేటోళ్ళు అన్నాడు. అవునయ్యా అంటే, అలా ఒక ఇరవై నిమిషాల ప్రయాణం జరిగిన తర్వాత ఊరు లోపలికి చిమ్మ చీకట్లో ఒక గుడి ఆవరణలో మనిషి, అలికిడి, దీపం, దేవుడు ఏమీ కనపడని ఒక చోట, కానీ గుడి ఆవరణే అది. కూర్చోబెట్టి, స్వాములు రేత్రి పది గంటలకి ఆఖరా బస్సు, ఆలోగా మీ కార్యక్రమం కానిచ్చేసారంటే మళ్ళీ ఒక అరగంటలో తీసుకుపోయి దిగబెట్టేస్తాం మిమ్మల్ని అని చెప్పాడంట. నిజంగా కర్తృత్వ ధర్మానికి కట్టుబడి ఉండాలని వాళ్ళు ఆ చీకటికే హరికథ చెప్పేసి బయలుదేరి వచ్చారంట. ఎంత దయనీయమైన దుర్భరమైన పరిస్థితి అంటే భగవంతుణ్ణి స్మరించుకోవడానికి కూడా అవకాశం భగవంతుడే ఇయ్యాల. అలాంటిది భగవంతుని గురించి విన్నవించే ఒక హరికథ వినడానికి కూడా మనుషులే చిక్కని ఒక మారుమూల ప్రదేశానికి పోయి వాళ్ళ కర్తవ్య నిర్వహణ చేసి వచ్చామని చెప్తే చాలా బాధగా అనిపించింది. అప్పుడు హరికథ అనుకున్నాను. ఇప్పుడు బడి విషయం కూడా అలాగే అయిపోయింది. కొద్ది రోజులకి మనకి మూలాలు లేని సమాజం తయారవుతుంది.